Breaking news చూస్తున్నాం. tirumala laddu ప్రసాదం కల్తీ వ్యవహారంపై ప్రభుత్వం సిట్ ఏర్పాటు చేసింది. సిట్ చీఫ్ గా సర్వశ్రేష్ఠ త్రిపాఠిని ఏపీ ప్రభుత్వం నియమించింది. ప్రస్తుతం గుంటూరు రేంజ్ ఐజీగా సర్వశ్రేష్ఠ త్రిపాఠి ఉన్నారు. సిట్ సభ్యులుగా గోపీనాథ్ జెట్టి, హర్షవర్ధన్ రాజును నియమించింది ప్రభుత్వం. tirumala laddu ప్రసాదం కల్తీ వ్యవహారంపై ప్రభుత్వం సిట్ ఏర్పాటు చేసింది. సిట్ చీఫ్ గా సర్వశ్రేష్ఠ త్రిపాఠిని ఏపీ ప్రభుత్వం నియమించింది. ప్రస్తుతం గుంటూరు రేంజ్ ఐజీగా సర్వశ్రేష్ఠ త్రిపాఠి ఉన్నారు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ఏపీ కోఆర్డినేటర్ రాజేష్ అందిస్తారు. రాజేష్.
రాజేంద్ర, తిరుమల తిరుపతి లడ్డు వ్యవహారంలో సిట్ను ప్రభుత్వం నియమించింది. అయితే ఈ సిట్కి త్రిపాఠిని నియమించింది. అయితే సీనియర్ ఐపీఎస్ అధికారిగా గుంటూరు రేంజ్ ఐజీగా ప్రస్తుతం పనిచేస్తున్న త్రిపాఠిని ఈ సిట్గా ఏర్పాటు చేసింది. అయితే ప్రధానంగా చూసుకుంటే ఇప్పటివరకు దాదాపు ఐదుగురు ఐపీఎస్ సీనియర్ ఐపీఎస్ అధికారుల్లో ఎవరో ఒకరిని నియమించాలనేసి గడిచిన రెండు రోజుల నుంచి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేసింది. అయితే ఈ ఐదుగురిలో కూడా త్రిపాఠి అయితే మాత్రం స్పష్టమైన నిర్ధారణగా సూచనలతో స్పష్టమైన రిపోర్టు వస్తుందనే ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం త్రిపాఠిని ఏర్పాటు చేస్తున్నట్టు తెలుస్తుంది. అయితే పూర్తిగా పూర్తి స్థాయిలో రేపు ఉదయం రేపు ఉదయం ఉత్తర్వులు జారీ చేసే అవకాశం ఉంది. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే కీలకంగా గడిచిన ఐదు రోజుల నుంచి చూసుకుంటే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన లడ్డు వివాదంలో, లడ్డూలో కల్తీ జరిగిందనే వివాదంలో చాలా పెద్ద స్థాయి కుంభకోణాలు జరిగినాయి. ఈ పెద్ద స్థాయి వ్యవహారాన్ని ఎక్కడా కూడా రాజీ పడకుండా పూర్తి స్థాయిలో క్షుణ్ణంగా నిజ నిర్ధారణ అయితే మటుకి త్రిపాఠి మాత్రమే చేయగలరని రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి రాష్ట్ర ప్రభుత్వం త్రిపాఠిని సిట్ అధికారిగా నియమించింది. ఆయనతో పాటు మరో నలుగురు ఐపీఎస్ అధికారులను కూడా సిట్కి ఏర్పాటు చేస్తున్నట్టు తెలుస్తుంది. రాజేంద్ర.
Thank you Rajesh.